హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక్క విషయం మాత్రం నాకు అర్థం కావడం లేదు మిత్రమా. దీంతో నువ్వు ఏకీభవిస్తావో లేదో కానీ ఇది ఒక విషయం మాత్రం కాదు. లోకంలో ఉండే వారంతా ఇలాగే ఉండారు. ఎవరూ నాకు హెల్ప్ చేయలేదు, సొంత వాళ్ళు చేయలేదు, అన్నదమ్ములు చేయలేదు, అక్కా చెల్లెళ్ళు చేయలేదు, బావా బావమర్దులు చేయలేదు అని అంటారు. ఇదేం లాజిక్? ఇది నాకు అర్థం కావట్లేదు మిత్రమా. నువ్వు ఎవరికి హెల్ప్ చేసి ఉండావో ఒక లిస్ట్ ఎత్తు చూద్దాం మిత్రమా. నువ్వు ఎవరికైనా సహాయం చేసి ఉంటే నీకు చేస్తారు. మా సొంత మనిషి చుట్టాలామె అన్నట్లు ఏదైనా బదులుకు బదులేగా. ఈరోజు మనం ఏ పెళ్ళిళ్ళలోనో ఫంక్షన్లోనో చదివిస్తే రేపు మనకు చదివిస్తారు. అలాగా నువ్వు మాత్రం ఎవరికీ సహాయం చేయవు, నీకు మాత్రం అందరూ హెల్ప్ చేయాలి. ఇది ఆంధ్ర, ఇదే? ఇది ఏం న్యాయం? ఇదే ఇదేం న్యాయం అంట? నువ్వే చెప్పు భయ్యా, నువ్వు చెప్పు. ఒకరోజు బైక్లో పోయేటప్పుడు సడన్గా బ్రేక్ వేసి కింద పడ్డాడు. నన్ను ఎవరూ పట్టించుకోకుండా వాళ్ళు పాటుకు వాళ్ళు పోతూ ఉండారంటే, నువ్వు ఎవరైనా పడ్డప్పుడు లేవనెత్తి ఉంటే కదా నిన్ను ఎవరైనా లేపుతారు. వాళ్ళకి మాత్రం వేరే పనిలే, నీకు మాత్రం అర్జెంటు పని, పెరికే పని. పొర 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 పనికి మాలినోడ. ఏమి లాజిక్ రా ఇదే? నువ్వేదైనా మంచి పని చేస్తే కదరా నీకు ఎవరైనా చేసేదానికి. అది కదా కరెక్టు. నాకు చెయ్యండి, నాకు మాత్రం చెయ్యండి అంటే అది కరెక్ట్ కాదు కదా. నీకు లేదంటే కష్టపడి సంపాదించుకో, ఎవరి దగ్గర చేయి చాపకు. వాడివలా ఈడివలా అని ఇంకొకటి దగ్గర చేయి చాపి తీసుకునేలా బ్రతకకురా. ఒక రాత్రికి అన్నం లేదంటే ఎవరి దగ్గర అడగకు, మంచినీళ్ళు తాగి పడుకో. మరుసటి రోజు ఏదో ఒక పని చేసి అన్నం తిను. ఈ లోకంలో ఒక జీవికి ఇంకొక జీవి ఏదీ తిండి పెట్టదు, దానిపాటికి అది సంపాదించి తింటుంది. ఒక జీవికి ఇంకొక జీవికి తిండి పెట్టాలని దేవుడు పుట్టించలే. ఆ మాదిరిగానే మనుషులు కూడా ఒకరికొకరు హెల్ప్ చేయాలని పుట్టించలే. అది తెలుసుకొని బతకరా. ఎవరూ ఇవ్వలేదని బాధపడకూడదు. నీకెందుకు ఇవ్వాలి? ఎవడికి దురద పుడితే వాడే గీరుకోవాలి. అప్పుడే ఆ దురద అణిగిపోతుంది. ఇంకొకరికి నీకు ఎంత దురద ఉందనే విషయం ఎలా తెలుస్తుంది? కాబట్టి ఎవరు నీకు హెల్ప్ చేయలేదని వాపోకు, అంత దూరం నువ్వు తెచ్చుకోకు. లేకపోతే బతుకున్న చేత కాకపోతే ఈ భూమికి భారం తగ్గించేయరా, అంతే. నువ్వు ఉండి ఎవరిని ఉద్ధరించాల్సిన అవసరం లేదు. నీకు నువ్వే ఉద్ధరించుకోలేనప్పుడు నువ్వు ఉండి ఇంకెవరిని ఉద్ధరిస్తావు? నేలకు బరువు, తిండికి చేటు. నమస్తే, ధన్యవాదాలు. రేపు కలుసుకుంటాం ఇంకొక మంచి వీడియోతో.